जब फायरिंग नहीं कर सकता है तो सब बॉडीगार्ड रहने का क्या उचित है? जब फायरिंग नहीं कर सकता है तो सब बॉडीगार्ड रहने का क्या उचित है? ये बॉडीगार्ड रहने का क्या उचित? बॉडीगार्ड के
ఇదంతా పెండ, ఒకసారి చూపిస్తా. పేడ మన తెలుగు తెలంగాణ భాషలో పెండ, అఫీషియల్ భాషలో చేయి గన్మెన్, సెక్యూరిటీ గన్మెన్ చేయి మీద పేడ పడింది. చెప్తా దానికి సంబంధించి ఒకసారి చెప్తా, ఎందుకు పడింది ఏంది అనేది చెప్తా.
के देखिए चेहरे पर चेहरे पर सारा गोबर और पत्थर फेंके हुए हैं।
శాతనైతే లేదు, నా ఎంబడే ఉండు, నన్ను కాపాడతలేడు.
इतना मनोबल अपराधी का बढ़ा हुआ है।
రైట్, ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరాయనే, సెక్యూరిటీ మీద పేడ ఎందుకుంది, అది ఎవరి మీద పడాలి అన్నప్పుడు ఒకసారి చూద్దాం మనం. ఇది ఎక్కడంటే ఈయన పేరు బీహార్కి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి. మన తెలంగాణ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఎట్లయితే ఉండో ఈయన బీహార్కి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం విజయ్ సింహ. ఈయన పేరు డిప్యూటీ సీఎంఏ బీహార్కు విజయ్ సింహ. ఈయన ఇప్పుడు బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో ఈయన కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఓట్లు అడగడానికి ఆయన నియోజకవర్గానికి పోయిండు. నియోజకవర్గానికి పోతే ఆ ఊర్లోకి రావద్దంటూ పెండతోటి స్వాగతం పలికిరట జనాలు. అందరికి పూలదండలు, డప్పులు, ఫ్లెక్సీలు, డోళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి, పుష్పాలు ఇట్లా చల్లుతుంటారు వస్తుంటే మంచి నాయకుడు అయితే. ఇప్పుడు ఈయన మంచి నాయకుడు పెండ చల్లుతున్నారు అన్నట్టు ఇట్లా వస్తుంటే మంచి నాయకుడా చెడ్డ నాయకుడా ఒక్కసారి మనం ఆలోచించాలి. మరి జనాలు పెండతో కొడితే గన్మెన్ ఏం చేస్తున్నాడు? గన్మెన్ చేయి పడ్డది పాపం, అయినా ఆయన అట్లే ఉన్నాడు. గన్మెన్ ఏం చేస్తుండు, పోలీసులు ఏం చేస్తున్నారు? అత్త మీద కోపం దుత్త మీద చూసినట్లు ఆ ప్రజల కోపాన్ని పోలీసుల మీద. ఇప్పుడు వీళ్ళు పేడ తీసుకొని ఈయన మీద చల్లిర్రు అనుకో, ఈయన మీద వల్లే ఇంక గన్మెన్ మీద పడ్డది. పోలీసులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఎవరికో ఫోన్ చేసి తిడుతూ గన్మెన్లు అంటే ప్రజల మీద కోపాన్ని పోలీసుల మీద గన్మెన్ల మీద తీస్తున్నాడు ఈ డిప్యూటీ సీఎం విజయ్ సింహ. మరి ఒకసారి మీకు తెలిస్తే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒకసారి కామెంట్ చేయండి. విజయ్ సింహ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కామెంట్ చేయండి. ఎన్డీఏ కూటమి, నితీష్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఒక్కసారి కామెంట్ చేయండి. మొత్తం మీద బీహార్లో ఈ నితీష్ ప్రభుత్వం, నితీష్ కూటమి, ఇండియా ఎన్డీఏ కూటమి, బీజేపీ నితీష్ ఒకటే ఇప్పుడు ఆడ కలిసి పోటీ చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది. మామూలుగా మన రాష్ట్రంలో ఒక మంచి నాయకుడు వస్తుంటే ఆయన మీద పూలు చల్లుతుంటారు, ఇట్లా మా నాయకుడు వస్తుండో అని. ఇక్కడ పేడ చల్లుతున్నారు. ఏంది మరి పేడ అక్కడ ఏమన్నా ఆచారమా? బీహార్లో మంచి నాయకుడు వస్తుంటే పేడ చల్లడం ఆచారమా, పూలు చల్లడం పాపమా, ఏంది అసలు? ఒకసారి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.